రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కాంగ్రెస్ నాయకులు బీజేపీ ఎంపీ బండి సంజయ్ పై కేసు నమోదు చేయాలని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ పై అలాగే వారి కుటుంబ సభ్యులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎంపీ బండి సంజయ్ పై రుద్రంగి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తామని అన్నారు. అలాగే మంత్రి పొన్నం ప్రభాకర్ కు మరియు అతని కుటుంబ సభ్యులకు బండి సంజయ్ బహిరంగ క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాయాలని డిమాండ్ చేశారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాజకీయాల కోసం అందరికీ ఆరాధ్యుడైన శ్రీరాముణ్ణి తమ స్వార్థ రాజకీయాల కోసం వాడుకునే ఏకైక స్వార్థపరులు బీజేపీ నాయకులని అన్నారు. కరీంనగర్ ఎంపీగా గెలిచి బండి సంజయ్ చేసిన అభివృద్ధి ఏమీ లేదని, అందుకే అభివృద్ధి చేస్తున్న వారిపై బురద జల్లుతున్నారని ఆరోపించారు. బండి సంజయ్ పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు తుమ్ జలపతి, గ్రామ శాఖ అధ్యక్షుడు సామా మోహన్ రెడ్డి, బీసీసీఎల్ అధ్యక్షుడు గండి నారాయణ, ఉపాధ్యక్షుడు తరే మనోహర్, డీసీసీ కార్యదర్శి Chilukula Tirupati, DCC fisheries chairman Sirikonda Ravinder, Gouda సంఘం అధ్యక్షులు పల్లి గంగాధర్, నాయకులు గంధం మనోజ్, తరేలింగం, అక్కినపల్లి శ్రీనివాస్, దయ్యాల శ్రీనివాస్, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
వెంటనే జై కాంగ్రెస్, పొన్నం ప్రభాకర్ నాయకత్వం. కుటుంబ సభ్యుల పట్ల కానీ చేయడాన్ని తీవ్రంగా మా రుద్రంగి కాంగ్రెస్ పార్టీ పక్షాన ఖండిస్తున్నాం. మరి దేవుళ్ళు అనేటి వాళ్ళు అందరికీ ఉన్నారు. గత 30 కాదు 300 సంవత్సరాల నుంచి, 3 దశాబ్దాలు శతాబ్దాల నుంచి ఉన్నారు దేవుళ్ళు. వీళ్ళు చెప్తేనే మనం మొక్కలం. ఎల్లమ్మ, మైసమ్మ, పోచమ్మ ఊరూరుకున్నారు. వీళ్ళు కేవలం దేవుళ్ళ పేరు చెప్పి ఓట్లు దండుకోవడానికి తప్ప మరొకటి ఏం లేదు బీజేపీ వాళ్ళు. మరి ఇన్నిసార్లు గెలిచిన ఎంపీ ఎప్పుడన్నా ఈ గ్రామానికి వచ్చి ఒక్క రూపాయి పనిచేసిన దాఖలు ఉన్నాయా? అక్కడ మొన్న ఇదే రకంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తుంటే నిజామాబాద్ అరవింద్ గారి పని అయింది ఎమ్మెల్యేగా, ఇప్పుడు మీ పని కూడా కాబోతుంది. ఎంపీగా నిల్చుంటున్నారు కాబట్టి ప్రజలందరూ చూస్తున్నారు. మీరు కేవలం ఈ ఊకదంపుడు ఉపన్యాసాలతో ప్రజలను రెచ్చగొట్టే ఉపన్యాసాలు ఇచ్చుకుంటా ఓట్ల కోసమే ఈ నాటకాలు ఆడుతున్నారు. పొన్నం ప్రభాకర్ గారు గౌరవనీయులు పెద్దలు పెప్పర్ స్ప్రే కొట్టి ఆయనే చావు అంచుల్లోకి వెళ్ళి వచ్చి తెలంగాణ కోసం పోరాడిన వ్యక్తి. ఆయన పట్టుకొని అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
గౌరవ పొన్నం ప్రభాకర్ గారిని శ్రీ బండి సంజయ్ గారు అనుచిత వ్యాఖ్యలు చేయడం, అదేవిధంగా వారి మాతృమైనటువంటి తల్లి గారిని అనుచిత వ్యాఖ్యలు చేయడం మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే రాజకీయాలు శాశ్వతం కాదు. రాజకీయాలు ప్రజల పరిపాలన చేయడం మటుకే కానీ కుటుంబ సభ్యులను విమర్శించుకునే స్థాయికి వెళ్తున్నారంటే మీ ఎంత దిగజారిన రాజకీయమో ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే కేవలం దేవుళ్ళ మీద రాజకీయాలు చేస్తున్నారు తప్ప భారతదేశ అభివృద్ధికి మేము పాటుపడుతున్నామని చెప్పి గొప్పలు చెప్పుకుంటారు. కనీసం ఇంతవరకు నువ్వు ఎంపీగా గెలిచిన ఈ ఇక్కడి ప్రాంతానికి నువ్వు ఎన్ని నిధులు తీసుకొచ్చినావు, ఎంత అభివృద్ధి చేసినావు ఒకసారి గుర్తుంచుకోవాలి. ఏదో ఇవాళ పదవి ఉందని చెప్పి అనుచిత ఎదుటి వాళ్ళను అనుచిత వాక్యాలతో కుంగదీసే విధంగా ఒక బడుగు బలహీన వర్గాలకు చెందిన ఒక వ్యక్తిని కుంగదీసే విధంగా మాట్లాడడం సరైన పద్ధతి కాదు. ఇకైనా మానుకొని వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తాం.
ఎంపీ బండి సంజయ్ గారు పొన్నం ప్రభాకర్ గారిని, మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేసి వాళ్ళ తల్లి అయినటువంటి వారిని కూడా వాళ్ళను కులం ఎట్లా అంటే బీసీ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారిని ఈ బండి సంజయ్ అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా నేరం అని చెప్పి మేము తప్పుపడుతున్నాం. దీన్ని మా గౌడ కులస్తులం అందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరము దీన్ని బండి సంజయ్ గారి మీద తగు చర్యలు తీసుకునేదాకా మేము పోరాడతాం. అదేవిధంగా మేము చేసిన ఏది మన ధర్నా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మా గౌడ కులస్తుల తరఫున మేమందరం కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.